ఇండియన్ సినిమా కంటెంట్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ నెంబర్లపై ఎక్కువగా ఆధారపడుతోంది. ఎంత ఎక్కువ వసూళ్లు సాధిస్తే అంత పెద్ద సినిమా. తెలుగు సినిమా ఆర్ఆర్ఆర్తో అంతర్జాతీయ స్థాయికి చేరుకుంది. దీనివల్ల వేరే తెలుగు చిత్రాలకు మరింత త్వరగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావడానికి అనేక అవకాశాలను క్రియేట్ చేసింది. 2000 నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాలేంటో, వాటి కలెక్షన్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. 2001 ఈ ఇయర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం నరసింహనాయుడు. నటసింహం బాలకృష్ణ నటించిన నరసింహనాయుడు 25 కోట్ల వసూళ్లు సాధించిన మొదటి చిత్రం. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 25 కోట్లు వసూలు చేసింది. ఆ టైంలో తెలుగు ఇండస్ట్రీలో ఆల్ టైమ్ అత్యధిక వసూళ్లు రాబట్టి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. 2002 ఈ ఇయర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ఇంద్ర. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్రా సినిమా నరసింహనాయుడు క్రియేట్ చేసిన రికార్డులన్నిటినీ బద్దలు కొట్టి 26 లక్షల 50 కోట్ల వసూళ్లు సాధించి బాక్సాఫీస్ వద్ద 32 కోట్ల షేర్ వసూలు చేసింది. 2003 ఈ ఇయర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ఠాకూర్. ఆ సంవత్సరం తెలుగు బాక్సాఫీస్కి పెద్ద పండుగ. వరుసగా 3 సినిమాలు ఒక్కడు, ఠాకూర్, సింహాద్రి బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు రాబట్టాయి. అయితే సింహాద్రిపై ఠాకూర్ వసూళ్ల పరంగా కొద్దిగా ముందుండి ఆ ఇయర్కి హైయెస్ట్ గ్రాసర్ మూవీగా నిలిచింది. 2004 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం శంకర్ దాదా ఎంబీబీఎస్. 2004లో మళ్లీ మెగాస్టార్ తన కలెక్షన్ల సునామీని కంటిన్యూ చేశారు. ఆయన నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రం 2004లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. మెగాస్టార్ కెరీర్లో 25 కోట్ల మార్కును దాటిన మూడవ చిత్రం ఇది. 2005 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ఛత్రపతి. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ఛత్రపతి 2005 సంవత్సరానికి గాను బాక్సాఫీస్ వద్ద హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. ఈ చిత్రం ప్రభాస్ను టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లిపోయింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 21 కోట్లు వసూలు చేసింది. 2006 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం పోకిరి. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన పోకిరి ఏకంగా 40 కోట్లు వసూలు చేసి తెలుగు ఇండస్ట్రీలోనే ప్రపంచవ్యాప్తంగా 40 కోట్ల షేర్ వసూలు చేసిన మొట్టమొదటి సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. 2007 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం యమదొంగ. ntr కొత్త అవతారంతో కనిపించిన సినిమా ఇది. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో 2007లో వచ్చిన యమదొంగతో ntr సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు.
బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 28 కోట్లకు పైగా వసూలు చేసి 2007లో అతి పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2008 ఈ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం జల్సా. పవర్ స్టార్ pawankalyan అభిమానులు పండగ చేసుకున్న సినిమా ఇది. ఎప్పుడెప్పుడు మా హీరో హిట్ కొడతాడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి ఈ సినిమాతో ఆ కోరిక తీర్చేశాడు పవర్ స్టార్. దాంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 28 కోట్ల 12 లక్షల వసూలు చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2009 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం మగధీర. ఫస్ట్ టైం తెలుగు ఇండస్ట్రీలో 60 కోట్ల నుండి 70 కోట్లు వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం రామ్ చరణ్ హీరోగా నటించిన మగధీర చిత్రం. ఈ సినిమా సౌత్ ఇండస్ట్రీలోనే ఒక సంచలనంగా మారింది. 2010 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం సింహ. నటసింహం బాలయ్య బాబుకి పెద్ద కంబ్యాక్ ఇచ్చిన సినిమా సింహ. ఈ సినిమాతో బాలయ్య గర్జించే సింహంలా బాక్సాఫీస్ వద్ద 30 కోట్లకు పైగా వసూళ్లు సాధించారు. 2011 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం దూకుడు. ఈ సినిమా మహేష్ బాబు కెరీర్లో పెద్ద సెన్సేషనల్ హిట్గా నిలిచింది. మునుపెన్నడూ లేని విధంగా బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా ఎన్నో రికార్డులను బద్దలు కొట్టింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 2012 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం గబ్బర్ సింగ్. పవర్ స్టార్ pawankalyan సత్తా ఏంటో చాటి చెప్పిన సినిమా గబ్బర్ సింగ్. హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 100 కోట్లకు పైగా కలెక్షన్స్ని సాధించి భారీ సెన్సేషనల్ హిట్గా నిలిచింది. 2013 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం అత్తారింటికి దారేది. మరోసారి pawankalyan సత్తా చూపించిన సినిమా అత్తారింటికి దారేది. రిలీజ్కి ముందే లీక్ అయినా కూడా ప్రపంచవ్యాప్తంగా 75 కోట్ల షేర్ వసూలు చేసిన తొలి తెలుగు సినిమా ఇదే. 2014 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం రేసుగుర్రం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని కొత్తగా చూపించిన సినిమా రేసుగుర్రం. ఇది బాక్సాఫీస్ వద్ద 58 కోట్ల వసూళ్లు సాధించి 2014లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. 2015 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం బాహుబలి the beginning. Telugu cinema రూపురేఖల్ని పూర్తిగా మార్చేసిన సంవత్సరం ఇది. తెలుగు సినిమా ఇంత పెద్ద మొత్తంలో వసూళ్లు చేస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. కానీ బాహుబలి దాన్ని చేసి చూపించింది. 500 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా జెండా ఎగరేసింది.
2016 ఈ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం జనతా గ్యారేజ్. జనతా గ్యారేజ్ NTR కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అప్పటి వరకు కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా 85 కోట్లకు పైగా షేర్ వసూళ్లు సాధించి ఆ ఇయర్లో హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది. 2017 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం బాహుబలి the conclusion. ఒక తెలుగు సినిమా 1000 కోట్లకు పైగా వసూళ్లు చేస్తుందని ఎవ్వరూ కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఒక ఊహని నిజం చేసిన సినిమా బాహుబలి the conclusion. ఇది ప్రపంచవ్యాప్తంగా 1800 కోట్లకు పైగా వసూళ్లు సాధించి ఎవ్వరూ అందుకోలేని స్థాయిలో నిలిచింది. 2018 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం రంగస్థలం. ఒక కొత్త రామ్ చరణ్ని మనకు పరిచయం చేసిన సినిమా రంగస్థలం. రామ్ చరణ్లోని యాక్టింగ్ని పూర్తి స్థాయిలో మనకి చూపించగలిగారు డైరెక్టర్ సుకుమార్. ఇది 2018లో అతి పెద్ద హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద 200 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 2019 ఈ ఇయర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం సాహో. బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ నటించిన ఈ చిత్రం మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. అంత హైప్ని అందుకోవడం సాహోకి కొంచెం కష్టమే అయ్యిందనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా కానీ కలెక్షన్స్ పరంగా మాత్రం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 250 కోట్లకు పైగా వసూళ్లు సాధించి ఆ ఇయర్లో హయ్యెస్ట్ కలెక్షన్స్ సాధించిన సినిమాగా నిలిచింది. 2020 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం అలవైకుంఠపురములో. నా పేరు సూర్య సినిమాతో భారీ ఫ్లాప్ని అందుకున్న అల్లు అర్జున్ కొంత గ్యాప్ తీసుకొని చేసిన సినిమా అలవైకుంఠపురములో. ఎవ్వరూ ఊహించని రేంజ్లో ఈ సినిమా సెన్సేషనల్ హిట్గా నిలిచింది. 2020లో అత్యధిక వసూళ్లు రాబట్టింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 250 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 2021 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం పుష్ప the rise. వరుసగా రెండోసారి 2021 సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా ఐకాన్ స్టార్ పుష్ప నిలిచింది. ఈ చిత్రం అల్లు అర్జున్ను గ్లోబల్ స్టార్డమ్ని తీసుకొచ్చేలా చేసింది. 2022 ఈ ఇయర్ అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ట్రిపుల్ ఆర్. తెలుగు సినిమాను ఆస్కార్కి తీసుకెళ్లిన ట్రిపుల్ ఆర్ 2022 సంవత్సరంలో 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించి అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది.
2023లో హైయెస్ట్ గ్రాసర్గా నిలిచిన సినిమా సలార్. ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా 700 కోట్ల వసూళ్లు రాబట్టింది.